చేతికొచ్చి నోటి దాకా రావంటారు కదా, ఈ అరటిపళ్ళు చూస్తే అలాగే అనిపించింది. ఎన్ని కాసినాయో కానీ తినడానికైతే కొన్నే మిగిలినాయి. ఏంటి అనేది వీడియో కంటిన్యూగా చూస్తుంటే మీకే అర్థమవుతుంది. Welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు మార్నింగ్నే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఎక్కువ వీడియో అయితే ఏం తీయలేదు. ఈరోజు వర్షం పడుతుందని చెప్పి పూరీ చేశాను. తర్వాత వంట అవి కూడా నేనేమి వీడియో తీయలేదు. ఈరోజు కొంచెము మొక్కలు అలాగే తుఫాన్ వచ్చింది కదా, అప్పటి వీడియో ఇది. నాకు కుదరక వీడియోస్ అయితే చాలా లేటుగా పోస్ట్ చేస్తున్నాను, బట్ మీకు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా ఆ రోజు టిఫిన్కి అయితే పూరీ చేశాను. అంటే గోధుమ పిండి తెప్పిద్దాం అనుకున్నాను, అతను కొట్లో అతనేమో పూరీ పిండి ఇచ్చేశాడు. సరే అని చెప్పి నేను సర్లే ఏదైనా ఒకటే కదా అని ముందు రోజు ఎప్పుడో చపాతీ కింద కలిపేశాను. అది చపాతీ కింద కలిపితే లబ్బర్లా సాగుతుంది, అసలు బాల్. ఇప్పుడు పరోటాస్ ఉంటాయి కదా, అవి చేసుకోవడానికి అయితే బాగుంటుంది, కానీ చపాతీకి అయితే బాగోలేదు. సరే వేడివేడిగా పూరీస్ చేసుకుందాం బాగుంటుందని చెప్పి ఇంకా ఆ రోజైతే పూరీ చేశాను. పూరీలోకి కూర కూడా వండాను. ఇంకా పూరీస్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. అంటే గోధుమ పిండితో కూడా పొంగుతాయి, కాకపోతే ఇందులో నాకు తెలుసు మైదా గోధుమ పిండి రెండు మిక్స్ అనుకుంటా. తెల్లగా భలే పొంగినాయి కదా, అంతే టేస్ట్ కూడా చాలా బాగుంది. సేమ్ మనం కొట్లో తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా పిల్లలకైతే ఫస్ట్ పూరి పెట్టేసి ఇచ్చేసాను. ఆ తర్వాత నేను కూడా తినేసి ఇంకా వర్షం తగ్గింది, సరే మొక్కలు చూద్దామని చెప్పి ఇంకా బయటికి వెళ్ళాము.
కాలు తెల్లగా అయిపోయింది షూ వేసేసుకుని వేసేసుకుని. నీ కాలు కన్నా తెల్లగా ఉన్నాయి చూడు. రోజు చెప్పేసుకుంటా
బొబ్బరికాయ కోద్దాం పద, అక్కడ ఉన్నాయి కాకరకాయలు కోస్తావా? అవి అవి రెండు కొయ్యి, వెనకాల ఈ రెండు. ఎలా తింపేసావు ఏంట్రా?
పట్టుకో, ఇది కూడా పట్టుకో.
అచ్చే మొక్క చేసేసావు.
యా
దీన్ని తీసే, బాల్ ఎందుకు పీకే, నల్లగా
ఇది ఇంకోటి ఏమైనా ఉందా?
ఏమి లేదు. ఇంకా
అద్దాలు కూడా అలాగే తీసుకో.
దాన్ని కూడా అలా పీకేస్తావా? ఇంకా పాదున అక్కడక్కడ బొబ్బరికాయలు ఉన్నాయి, అవి అయితే కోసాము. కొన్ని కొన్ని వాటికైతే ఇలా నల్లగా అదేదో పెయింట్ అయిపోయి అది అది పట్టేసింది. అవన్నీ తీసేసి మంచి లాంటివి కొన్ని కోసాను. ఇంకా పైన కూడా ఉన్నాయి కొన్ని. కొన్ని ఏంటంటే ఈ బీరపాదు బొబ్బరిపాదు ఒక దగ్గరే పెట్టడం వల్ల కనిపించట్లేదు. ఆ తర్వాత ఎండిపోతున్నాయి. ఇంక ఎండాక కోస్తున్నాంలేండి. అది గింజలు చేసి మనం ఉప్మాలో కానీ ఏదైనా కూరలో వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. బీరకాయలు కూడా ఒకటి రెండు ఉన్నాయి, ఇంకా అవి కొయ్యలేదు, వచ్చేసాము. ఆ తర్వాత నేను బయట బయటికి మామూలుగా వెళ్ళాను కదా, చూసేటప్పటికి ఈ అరటిగెల కొంచెము ఇలా దగ్గరికి కింద అనిపిస్తుంది. ఏంటి ఇలా అనిపిస్తుందని ఇలా చీర చెంగు చూస్తే అసలు మొత్తము నాలుగో ఐదో అస్తాలు మొత్తం తినేసినాయి. మరి ఏం తిన్నాయో తెలీదు. నైట్ టైము ఏమన్నా పక్షులు కానీ అదేదో తోకపిల్లి ఏదో అంటాము, ఒక టైపు ఉంటుంది, దాన్ని ఏం కూడా తెలియదు కానీ డిఫరెంట్గా ఉంటుంది చూడ్డానికి. ఫేస్ ఏమో కొంచెము ముంగేస ఆ టైప్లో ఉంటుంది, మనకి ఉడతకు ఉంటుంది తోక ఆ టైప్ ఉంటుంది, బాడీ ఏమో పిల్లిలా ఉంటుంది అన్నమాట, డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని మరి ఏమంటారో తెలియదు కానీ అది తినేస్తాయి పళ్ళు నైట్ టైం వచ్చి. పగలైతే అసలు ఎక్కడా కనిపించదు, నైట్ మాత్రమే కనిపిస్తుంది. ఇంకా అట్లా కళ్ళు అయితే బ్లూ కలర్లో మెరుస్తాయి అన్నమాట లైట్ వెలుగు పడిందంటే చూడడానికి చాలా భయంగా అనిపిస్తుంది వాటిని. అవి తినేస్తాయి మొత్తము. పైన రెండు అస్తాలు అయితే కంప్లీట్ తినేసింది, మధ్యలో కూడా ఒకటి కంప్లీట్ తినేసింది, ఇంకొకటి ఏమో సగం సగం తినేసినాయి. అవి సగం సగం తినేసి అదంతా బ్లాక్గా చూసారు కదా. మా ఆయన కనుక చేత్తో ముట్టుకుని అట్లంతా చేశారు, కానీ నేనైతే అసలు ముట్టుకోవడానికి కూడా నాకు నేను అటువంటి అయ్యి అసలు టచ్ చేయను. పాపం అన్నీ కూడా మళ్ళీ బాలేని సగం సగం కుళ్ళిపోతాయి కదా, సగం తిని వదిలేసిందంటే అది కుళ్ళిపోతుంది. ఆ తొక్కలు తిన్నాక తొక్కలు ఉంటాయి కదా, అదంతా ఎండిపోయి కుళ్ళిపోయి అసలు చాలా చండాలంగా ఉంది. కాకపోతే మనకి ఒక ఏడో ఎనిమిదో అస్తాలు అయితే మిగిలినవి. కొన్ని అత్తయ్యలకి ఇచ్చేసాము, కొన్ని మేము ఉంచుకున్నాము. ఈయనైతే మొత్తం అన్నీ కూడా విడదీసి, అంటే బాగున్నాయి అన్నీ కూడా వేరేగా, కొన్ని బాగా ముగ్గిపోయినాయి అవన్నీ వేరేగా, ఇలాగా ఇవి అంటుకుపోయినాయి కదా మొత్తం అన్నీ కూడా కడిగేసి నీట్గా పెట్టేశారు. బాగా ముగ్గిపోయినాయి కొన్ని కొన్ని సగం సగం తినేసి ఉన్నాయి అన్నీ కూడా మా ఆవికి ఇచ్చేసాము, ఆవుకి పెట్టేస్తారు. ఇంకా మిగతావేమో కొన్ని ముగ్గిపోయినాయి, చట్నీ ముగ్గిపోయింది గెల. అంటే మేము కూడా ముందు చూసుకోవాల్సింది అదే అనిపించింది. మా చెల్లెల పిల్లోడు వచ్చాడని చెప్పాను కదా, ఆడు వెళ్ళిపోయిన తర్వాత చూశాను, అరే ముందు చూసుంటే పంపుదును కదా, మేము కూడా ఇన్ని తినలేము అనిపించింది. బట్ ఇంకేం చేయలేము, కనీసం వెళ్ళడానికి కూడా తుఫాన్లు ఎందుకు రిస్క్ అని చెప్పి ఇంక వీటి కోసం కూడా ఏం వెళ్తామని చెప్పి ఇంకా ముగ్గుని మళ్ళీ త్వరగా పాడైపోతాయి కదా, అందుకే అత్తయ్యలకి కూడా ఇచ్చేసాము. కొన్ని పచ్చి ఇలాంటివి రెండు మూడు రోజులకి అలా ముగ్గుతాయని చెప్పి ఉంచుకున్నాము. అవే కా ఏకాదశికి ద్వాదశికి కూడా ఉపయోగపడిందిలేండి. అసలు నేనైతే ఫస్ట్ ఈ గెల ముగ్గితే వినాయక చవితికి అందరికి ఇద్దాం అనుకున్నా, అప్పుడు చూసాం కానీ ముగ్గలేదు, ఇప్పటికి ముగ్గింది.
ఆహా, వదులుతావా కాసేపు? అందులోనే వేసేస్తావా పట్టుకెళ్ళి?
కాసేపు దాకా ఇదే
సరే, ఆ కోడి పిల్లలకి రోజు ఉల్లిపాయలు పెడతాం, పొద్దుట సాయంత్రం మధ్యాహ్నం.
అందుకే పొగ
ఏరా సీత,
అందుకే పొగ.
పొగ ఎక్కువైపోతుందంట. రెండు మొక్కల్ని అటోటి ఇటోటి పెట్టాము. ఈ కుండి పెయింట్ పోయింది, పెయింట్ వేసుకోవాలి.
పైపు వచ్చింది, నీళ్ళు పట్టుకుంటున్నాం. కరెంట్ ఉంటే మోటార్ వేసేద్దాం, కరెంట్ లేదు కదా, ఇంకా బకెట్లన్నీ పట్టుకుంటున్నాము.
బాబా అక్కడే వెళ్ళింది.
స్నానం చేసేస్తావా రేపా? స్నానం చేసేయకూడదా బకెట్ నీళ్ళు మళ్ళీ?
మళ్ళీ ఆరు పడింది.
ఓకే. నువ్వు
నాలుగు. One two three four. ఒక ఆరు, ఒక నాలుగు.
ఎంత పడింది నాకు? ఎంత పడింది?
గుడ్డు పడింది.
అయ్యో గుడ్డి పడింది.
మూడు పడింది. One two three one two three four.
మూడు పడిందా? ఎక్కడ నొప్పావు? ఏంట్రా బాబా, గుడ్డీలో పడుతున్నాయా? నీకెంత పడింది? ఐదు.
One two three four five.
ఈసారన్నా పెద్ద పోత, ఈసారన్నా పెద్ద పోత పడమ్మా.
మూడు పడింది.
మూడు గుడ్డే పడిందిరా ముందు. వీడియో కోసం మళ్ళీ తీసాను కానీ వీడియో స్టార్ట్ చేసాక మూడు పూతలు వేసాను, మూడు గుడ్డీలే పడినాయి ఈసారి. సరే ఇలా
One two three four.
ఇప్పుడు వేస్తాను, వీటి మీద వేస్తాను. ఉండు, మీద వేసిన అలా దొలిగిపోయింది ఏంటి? అరే ఏంటిది చిరగ్గా గుడ్డీలో పడుతున్నా. ఇది ఇక్కడ ఉంచు, పంట వేస్తాను.
నాలుగు. One two three four. రెండు.
అమ్మా గుడ్డి, ఇది ఇందాక నుంచి రెండు పంట వేద్దామని ఉంచాను.
వన్ టూ పంట
పంట అది గుడ్డుకు పెట్టాను కదా ఇందాకే, ఇప్పుడు ఉంచి పెడతాను రెండుకి. వెయ్యి గుడ్డి
గుడ్.
రెండు. ఇందాకంతా గుడ్డీలు, మళ్ళీ ఇప్పుడు అన్నీ రెండ్లు. ఎయ్ రెండు.
రెండు. One two three.
మేరీ సజ్జన మేరీ సజ్జన. ఓరు బాబు, నేను ఆడ బాబు ఈ ఆట.
అలాగే అలాగే.
గుడ్డి పంట, గుడ్డి పంట ఇటు ఇవ్వు, పంట పోతే వేస్తాను. నీకు ఆరు పడింది, పోయింది గుడ్డే పంట, మళ్ళీ గుడ్డే.
One two three four five six.